పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పల్లెపోరులో గెలుద్దామని వ్యూహం, తొలిదశ పంచాయతీ ఎన్నికలలో సై. అన్ని స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మరోసారి తెలంగాణ సెంటిమెంట్తో కారు పరుగులు పెట్టాలన్న ప్రయత్నమే. పల్లెకి పోదాం పారును చూద్దాం చెలో చెలో అన్నది ఆనాటి ఓ సినిమా పాట. ఆ సినిమా పాటనిప్పుడు టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ అప్పచెప్పనుందట. కాకపోతే పల్లెకు పోదాం, పంచాయతీ ఎన్నికలు గెలిచి సత్తా చూపిద్దామంటూ ముందుకు వెళ్తుందట. త్వరలోనే తెలంగాణలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో, పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ నాయకులందరూ కూడా ఒక అంచనాతో ఉంటారు. అధికార కాంగ్రెస్ పార్టీ ఎలాగూ తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తుంది. కానీ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఈసారి ఎలాగైనా స్థానిక సంస్థలు ఎన్నికలను, పంచాయతీ ఎన్నికలను తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తుందట. అది వరకు చెప్పినట్లు రాజకీయాలు ఎప్పుడు కూడా అధికారమే పరమావధిగా ముందుకు వెళ్తుంటాయి. ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదు. అలాగని టీఆర్ఎస్ను అంత తేలిగ్గా అంచనా వేయడానికి కూడా వీలు లేదు. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మంచి ఊపు మీదున్న విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే ఉంది. అయితే ఒక ఉప ఎన్నికను చూసి అందరూ అంచనా వేయలేమని ఇప్పటికే నిపుణుల మాట. ఆ ప్రకారం చూస్తే రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల్లోనూ పంచాయతీ ఎన్నికల్లోనూ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ ఎన్నికలనైనా కొన్ని ఒంటి చేత్తో గెలిపించుకోగలరు. అయినప్పటికీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లాంటి వారందరూ కూడా చాలా పై స్థాయిలోనే వ్యూహాలు చేస్తున్నారట. మొన్నటి ఫలితాలు వారికి అనుకూలంగా లేకపోవడంతో ఈసారైనా క్షేత్రస్థాయిలో తమ సత్తా చాటుదామని చూస్తున్నారట. పల్లెపోరులో కారు పరుగులు పెట్టాలని చూస్తుంది. అందుకు సెంటిమెంట్ను మరోసారి తెరపైకొచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా డిసెంబర్ నెలలో రావడంతో బీఆర్ఎస్ పార్టీకి కొంత కలిసొచ్చింది. డిసెంబర్ నెల అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ తొలి ప్రకటన, కేసీఆర్ అమరణ నిరాహార దీక్ష ఇవన్నీకి గుర్తు తెస్తూ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టింది. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకు దీక్షా దివస్ తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ నిర్వహించాలని నిర్ణయించింది. డిసెంబర్ పదకొండో తేదీన తొలిదశ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దీక్షా దివస్ను నిర్వహిస్తూ ప్రజల్లోకి బలంగా వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది. కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందని, అలాంటి కేసీఆర్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా సాగునీటి ప్రాజెక్టులను నిర్మించి కోటి ఎకరాలకు సాగునీరందించి మాగాణిగా మారిస్తే జిల్లాలో భూముల విలువ పెరగడానికి కారణమైనందుకు కాంగ్రెస్ ఇప్పుడు కక్షగట్టి కేసులు పెట్టి వేధిస్తుందని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కారు పార్టీ నేతలు చేస్తున్నారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా వేగంగా పరుగులు పెట్టించిన కేసీఆర్ను కాదని కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చుకున్నందుకు అన్ని సంక్షేమ పథకాలకు తూట్లు పొడుస్తున్నారని ప్రజల్లో బలంగా ప్రచారం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ దీక్షా దివస్ను ప్రారంభించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది. ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు జిల్లాలో పర్యటించి క్యాడర్ను సమాయత్తం చేస్తున్నారు. మరొకవైపు కేసీఆర్ కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్కు వచ్చి నేతలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటారన్న ప్రచారం జరుగుతుంది. దాదాపు పన్నెండు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా దీక్షా దివస్ పేరుతో ప్రజల్లోకి వెళ్లడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు గత రెండేళ్ల నుంచి అమలు చేయాలని వాటిని ప్రస్తావిస్తూ ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా బలంగా ఉంటేనే పార్టీ మనుగడ ఉంటుందని భావించిన బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికలను సీరియస్గా తీసుకుని ముందుకు వెళ్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.